నవరాత్రి సమయంలోనే కాదు, ఎప్పుడు ఎవరికి తాంబూలం ఇచ్చినా ఆ ఆడవాళ్లకు అమ్మవారి స్వరూపంగా భావించే ఇవ్వాలి. భావించడం ఎందుకు? అమ్మవారే అనుకోవాలి. ప్రతి స్త్రీలోనూ ఆ తల్లి అంశ ఉంటుంది. చిన్నపిల్లలు బాలస్వరూపం, ముత్తైదువులు త్రిమాత స్వరూపం, బిడ్డలు కనని తల్లి పార్వతీ స్వరూపం. ఆమె గర్భం దాల్చలేదు, అందువల్ల పిల్లలు లేనివారు బాధపడకూడదు. అందరూ తమ పిల్లలే అనుకోవాలి. భర్త లేని పూర్వ సువాసినిలు ధూమ్రవతి స్వరూపం. వారు కూడా లలితానామ పారాయణం అమ్మవారికి పూజ చేయవచ్చు. ఆడవాళ్ళు భక్తిగా పూజ చేస్తే చాలు, కొన్ని సంవత్సరాలు తపస్సు చేసిన ఫలితం వారికి అమ్మవారు అనుగ్రహిస్తుంది. ఆడవాళ్ళు ఎక్కువగా మౌనవ్రతం పాటిస్తే త్వరగా అనుగ్రహిస్తుంది. పూర్వ సువాసినిలు తాంబూలం ఇవ్వకూడదు, తీసుకోకూడదు. కానీ నిక్షేపంగా పూజ చేసుకోవచ్చు, ప్రసాదం తీసుకోవచ్చు, ఇవ్వవచ్చు. మీ యొక్క స్థితిగతులను, లోటుపాట్లు అన్నీ ఆమెకు తెలిసినదే కదా. ఎవరో చేసినట్టు చేయాలి అని అప్పు చేసి ఆడంబరంగా చేయకండి. ఉన్నంతలోని తృప్తిగా పూజనామ జపం చేసుకోండి. తాంబూలంతో పాటు కుదిరితే రవిక ముక్క, స్తోమత ఉంటే చీర పెట్టండి. లేకుంటే తాంబూలం, పసుపు కుంకుమ, ప్రసాదం పంచుకున్నా చాలు. గాజులు పంచుకోండి. మగవాళ్ళు నవరాత్రి వ్రతం చేసేవాళ్ళు వారి ఇంట్లో ఆడవాళ్లతో తాంబూలం ఇప్పించండి. మగవాళ్ళు పరాయి ఆడవాళ్ల చేతికి పసుపు కుంకుమ ఇవ్వకూడదు. కానీ భార్యకు వాళ్ళ చేత్తో తాంబూలం, పసుపు కుంకుమ, గాజులు ఇస్తే మంచిది. అలాగే ఇంట్లో అమ్మవారికి తాంబూలం సమర్పిస్తాం. ఆకు, వక్క, పసుపు, కుంకుమ, రవిక, గాజులు, చీర ఇలాంటివి తల్లికి సమర్పించినవి భర్త చేత్తో మీరు స్వీకరించాలి. అక్షంతలు వేయించుకొని ఆశీర్వాదం తీసుకోవాలి. అది వారికి మంచిది, తీసుకున్న భార్యకు మంచిది. శ్రీమాత్రే నమః. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
meebvs.